హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Tulasi. Welcome to Tulasi YouTube channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు మన వీడియో వచ్చేసి డ్రెస్సులు వేసుకునే వాళ్ళ ఇంట్లో కంపల్సరీగా పాత చున్నీలు అయితే పక్కన పెట్టేస్తూ ఉంటామండి. అవి కాస్త చిరిగినట్టున్నా లేదంటే కాస్త నలిగినా వాటిని వేసుకోవడానికి బాగుండదు కాబట్టి వాటిని పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలాంటి వాటితో ఈరోజు మన వీడియో అన్నమాట. సో వీటిని పక్కన పెట్టేసిన వాటిని మళ్ళీ మనం ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అన్నది ఈరోజు మన వీడియోనండి. ఈ చున్నీ అయితే నాకు కాస్త చిరిగిందండి. సో అందుకని దీన్ని పక్కన పెట్టేశాను. దీన్ని వేస్ట్గా పక్కన పడేయకుండా మళ్ళీ ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అన్నది చూపిస్తానండి. చున్నీకి రెండు వైపులు ఈ విధంగా కుర్చీలు అయితే వచ్చాయి కాబట్టి నేను రెండు వైపులు కుర్చీలని తీసేస్తున్నానండి. తీసిన తర్వాత చున్నీ పొడవు ఎంత ఉంటుందో అంతా కూడా ఇలా మనం టూ ఇంచెస్ వెలాడుపు ఉండేటట్టుగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా ఒక పీసే కాదండి, చున్నీ ఎంత ఉందో అంతా కూడా ఇలా పొడవు ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్కి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please subscribe my channel. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చున్నీని అంతా కూడా ఇలా పీసెస్ల కింద కట్ చేసేసుకోవాలి. చూసారా, నేను ఇలా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇక్కడ నేను ఇలా చేమండి గాజు అయితే తీసుకున్నానండి. గాజు గాజు కాకుండా మీరు ఏ గాజు తీసుకున్నా పర్లేదు, కాకపోతే అది పగలకుండా ఉండే గాజు లాంటిది అయితే తీసుకోండి. చున్నీని పొడవు పీసెస్ కింద కట్ చేసుకున్నాం కదండి, ఆ పీసెస్ని ఒక కొసని ఇలా గాజుని ముడేసేసి దీనికి ఎక్స్ట్రా పీస్ ఉంటే కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా గాజు చుట్టూ కూడా ఈ విధంగా ముడి వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. గాజు పైనుంచి క్లాత్ వేసి కింద నుంచి తీయడమేనండి. సో చాలా ఈజీగా ముడినైతే వేసేసుకోవచ్చు. ఇంకా ఈజీగా వేసుకోవాలంటే ఈ కొసన ఒక పిన్ అయితే పెట్టేసేయండి. ఒక కొస అయితే గాజుకు ముడేసాం, రెండో కొసని పినేసి పెట్టేసుకున్నామండి. లోపల నుంచి ఇలా కిందకి తీస్తే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా పట్టుకున్న తర్వాత ఈ పిన్ ఏదైతే ఉందో పిన్ను గాజు లోపల నుంచి ఇలా పైకి తీసుకోవడమేనండి. లోపల నుంచి పెట్టి బయట నుంచి పైకి తీసుకోవాలి. వీడియోలో క్లియర్గా చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఇది ఒక్క ముడేనండి, మనం ఈ ప్రాసెస్ అంతా కూడా ఇది ఒక్కటే ముడి. సో ఒక్క ముడి వేయడం మీకు అర్థమైందంటే ఈజీగా మనం ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. గాజు చుట్టూ కూడా ఇదే విధంగా ముళ్ళు వేసేసుకుంటూ వచ్చేయాలి. కాకపోతే ఇది గట్టిగా బిగించి వేయకూడదండి, లూజ్ లూజ్గా వేసుకోవాలి. సో చూసారా, గాజు అంతా కూడా ఈ విధంగా ముళ్ళు వేసేసుకున్నాము. ఎందుకంటే ఇది కాస్త లూజ్గా వేసుకున్నాము, టైట్గా అయితే వేయొద్దని చెప్పాను కదండి. సో అది ఎందుకంటే ఇప్పుడు మనం ముడి వేసుకున్నాం కదండి, ఆ ముడిలోంచి మళ్ళీ మిగతా ముళ్ళు మనం వేసుకుంటూ రావాలి. ముందు మనం గాజు చుట్టూ ఒక లైన్ అయితే వేసేసుకున్నాము. మళ్ళీ స్టార్టింగ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యామో మళ్ళీ అక్కడి నుంచే ఒక్కొక్క ముడి వేసుకున్నాం కదండి. మళ్ళీ ఒక్కొక్క ముళ్ళలోంచి మనం ఏ ముడైతే వేసామో అదే ముళ్ళలోంచి మళ్ళీ ఇంకొక సర్కిల్ కింద వేసుకుంటూ రావాలండి. ఇక్కడికి ఒక క్లాత్ అయిపోయింది కదండి. మళ్ళీ ఇంకొక క్లాత్ తీసుకొని సూది దారంతో ఈ రెండింటిని జాయిన్ చేసేసుకోవాలి. ఫస్ట్లో ఏ విధంగా ముడి వేసుకున్నామో అదే విధంగా గాజు చుట్టూ కూడా ముళ్ళు వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ మనం ఏ ముడి వేసామో అదే ముడిలోంచి తీసుకోవాలండి. సో ఇదే విధంగా మొత్తం గాజు చుట్టూ కూడా వేసుకుంటూ వచ్చేయాలండి. ఇలా మనం కాస్త లూజుగా వేసుకుంటే మళ్ళీ ఈ హోల్స్లోంచి మనం ముడి వేసుకోవడానికి ఈజీగా తెలుస్తుందన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం సర్కిల్ కింద మనం ముళ్ళు వేసుకుంటూ వచ్చేయాలండి. ఇక్కడికి మొత్తం ఒక త్రీ లైన్స్ దాకా వేసానండి. సో ఇక్కడ నుంచి నేను వేరే క్లాత్ని వేస్తున్నాను. ఇక్కడ నేను ఇంకొక చున్నీ కూడా తీసుకున్నానండి. ఇలా ఒకటే కలర్ కాకుండా ఇంకొక కలర్ని కూడా యాడ్ చేస్తే కలర్ఫుల్గా ఉంటుంది కదా అని ఫస్ట్లో టూ ఇంచెస్ ఎలా ఉండేటట్టుగా ఎలా కట్ చేసుకున్నాను, ఇదే ఈ చున్నీని కూడా అలానే కట్ చేసుకున్నానండి. ఇక్కడికి ఒక త్రీ రౌండ్స్ వేసేసాను పూర్తిగా. అలాగే ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసి ఇప్పుడు తీసుకున్న ఇంకొక కలర్ని దీనికి సూది దారంతో గట్టిగా కుట్టేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో ఫస్ట్ మనం ఏ విధంగా ముడి వేసుకున్నామో అదే ప్రాసెస్లో ఈ చివర లైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ లైన్స్ ముళ్ళలోంచి మళ్ళీ ఫస్ట్లో ఎలా కుట్టుకున్నామో మనం అలా కుట్టేసుకోవడమేనండి. ఇలా మొత్తం నేను తీసుకున్న ఆరెంజ్ కలర్ క్లాత్ అంతా కూడా ఈ విధంగా కుట్టేస్తానండి. సో కుట్టడం ఏముండదండి, చక్కగా మనం లైన్గా ముళ్ళు వేసుకుంటూ వచ్చేయడమే. సో ఇలా మొత్తం ఈ ఆరెంజ్ కలర్ క్లాత్ అంతా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను బ్లూ కలర్ క్లాత్ని అటాచ్ చేసి సేమ్ ముందులాగానే ఈ విధంగా ముళ్ళు అయితే వేసేస్తున్నాను.
ఇలా లాస్ట్లో వచ్చేసరికి ఇంకా రెండు లైన్లు ముళ్ళు వేస్తాము అనగా ఇక్కడ ఏం చేస్తారంటే ఈ ముళ్ళు కొంచెం టైట్గా లాక్కోవాలండి. ఫస్ట్లో మనం లూజ్గా వేసుకున్నాం కదా, కానీ ఇప్పుడు మనం కొంచెం టైట్గా లాగాలి.
అంటే ఇక్కడ నుంచి వేసే రెండు లైన్లు ముళ్ళు కొంచెం టైట్గా లాగితే సరిపోతుంది.
ఇలా లాస్ట్లో కొంచెం టైట్గా వేయడం వల్ల సో ఈ విధంగా వస్తుందండి. ఫస్ట్ నుంచి లూజ్గా వేసుకొని లాస్ట్ ఇంకా టూ రౌండ్స్ ఉంది అనగా కాస్త టైట్గా వేసుకుంటే ఈ విధంగా వస్తుంది అనమాట. ఇక్కడ నేను మొత్తం కట్ చేసిన చున్నీ అంతా కూడా ఈ విధంగా ముళ్ళు వేసుకుంటూ వచ్చేసానండి. ఇలా లాస్ట్లోకి వచ్చిన తర్వాత గట్టిగా ఒక రెండు ముళ్ళు వేసేసుకుని మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుంటే చక్కగా ఇది మనకి ఒక బుట్టలా రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, ఇంకా పనికి రావనుకున్న చున్నీలతో చక్కగా ఇలా బుట్టల కింద అల్లుకుంటే ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడ్డానికి కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇందులో మనం ఫ్రూట్స్ పెట్టుకుని టేబుల్ మీద పెట్టుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుందండి. అలాగే ఫ్రూట్స్ కూడా తొందరగా పాడవకుండా ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. అంతేకాదండి, దీన్ని మనం చిన్నపిల్లలకి క్యాప్ కింద కూడా ఉపయోగించవచ్చండి. ఎందుకంటే దీన్ని మనం నెట్ట క్లాత్తో అల్లుకున్నాం కాబట్టి ఇది చాలా అంటే చాలా తేలిగ్గా ఉందండి. పిల్లలకు కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. అంతేకాకుండా ఇది సెటప్ బాక్స్కి కవర్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇది మనకి ఎలా కావాలంటే అలాగా స్ట్రెచబుల్ అవుతుందండి. ఎందుకంటే ఇక్కడ మనం లూజ్గా ముళ్ళు వేసుకున్నాం కాబట్టి ఇది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేస్ట్గా పడేసిన చున్నీలతో మనకి ఇన్ని ఉపయోగాలు ఉంటే మనం ఎందుకు వాడుకోని చెప్పండి, చక్కగా యూజ్ చేస్తాము. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.